Hi friends, welcome to Sahitya TV. Rayalaseema అందులోనూ కర్నూలు మనకు గుర్తుకు రాగానే బ్రేక్ఫాస్ట్లో ఒగ్గాని బజ్జీ చాలా స్పెషల్ అండి. ఆ ఒగ్గాని బజ్జీని ఆవురావురమంటూ లొట్టలేసుకొని తింటారు. కర్నూలు ప్రాంతవాసులు కానీ రాయలసీమ ప్రాంతవాసులు కానీ వేరే చోట ఉండి ఎప్పుడైనా వాళ్ళ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ వాళ్ళు ప్రిఫర్ చేసేది ఒగ్గాని బజ్జీ. ఈ ఒగ్గాని బజ్జీని బొరుగులతో చేస్తారండి. ఒగ్గానిని అంటే borugulu అంటే maramaralu, మన అందరూ మాట్లాడేది maramaralu, బట్ రాయలసీమలో borugulu అంటారు. వాటితో చేస్తారండి, చాలా సూపర్గా ఉంటాయి. మరి ఆ బొరుగులని ఎలా తయారు చేస్తారు, I mean మరమరాల్ని, ఆ తాలూకు బట్టి ఉంటుందండి, borugula batti అంటారు. దాని తాలూకు ప్రాసెస్ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఆ borugulu ఎలా తయారవుతాయి అన్నవి చాలా చిత్రంగా చాలా ఇదిగా ఉంటుంది. మరి చూద్దాం పదండి. తెలుగు రాష్ట్రాలలో మరీ ముఖ్యంగా రాయలసీమలో ఎంతో ఇష్టపడి తినే బ్రేక్ఫాస్టు ఉగ్గాని బజ్జీ. ఉగ్గాని బజ్జీ అంటే లొట్టలేసుకొని మరీ తింటారు. వాటిని ఎలా తయారు చేస్తారు అంటే బొరుగులతో. మరి ఈ బొరుగులని ఎలా తయారు చేస్తారో ఇవాళ మీకు నేను చూపిస్తున్నాను. borugula batti దగ్గరికి వచ్చాను. borugulu అంటే మిగతా వాళ్ళు maramaralu అంటారు, రాయలసీమ భాషలో borugulu అంటారు. ఇది తయారు చేస్తున్నారు ఆ బొరుగుల్ని borugula batti అంటారండి. నేను borugula batti దగ్గరికి వచ్చాను. మీరు చూస్తున్నారు కదా, అవి బియ్యం అండి. ఈ బియ్యాన్ని ఉడకబెట్టి ఆ తర్వాత ఎండలో ఎండబెట్టిన తర్వాత చూడండి, నెక్స్ట్ ప్రాసెస్ ఇక్కడ ఉంది. ఆ ప్రాసెస్ ఏంటంటే వేడి చేస్తున్నారు, గమనిస్తున్నారు కదా. మామూలు బియ్యమే, బియ్యాన్ని ఉడకబెడతారు, ఆ తర్వాత ఎండలో ఎండబెడతారు. ఆ ఎండిన బియ్యాన్ని మళ్ళీ ఈ ప్రాసెస్లో కాస్త వేడి చేస్తారన్నమాట. ఈ వేడి చేసిన తర్వాత ఇక్కడ మరి ఇంకొక ప్రాసెస్ ఉంటుందండి. ఆ ప్రాసెస్ని మనం చూద్దాం. గతంలో ఈ యొక్క మిషన్స్ లేని కాలంలో జనరల్గా చేసేవాళ్ళు, అదిగో ఇక్కడ మిషన్ ఉంది చూడండి. ఆ బియ్యపు ఏవైతే ఉడకబెట్టి ఎండబెట్టి ఆ తర్వాత వేడి చేసింటారో వాటిని అదిగో చూడండి, borugulu వచ్చేసాయి. అమ్మయ్య, చూసారా, వేడి వేడి borugulu, మరమరాలు అంటారు. అయితే ఇందులో వాడడం అదేంటి అనుకుంటున్నారా? ఇసుక అండి. మామూలు ఇసుక కాదు, అది సముద్రపు ఇసుక అని చెప్పారు ఆయన. సముద్రంలో దొరికే ఇసుక. అయితే వాళ్ళు నెల్లూరు నుంచి తెప్పించుకుంటారట. అది ఇక్కడ ఏమంటారు, మా రాయలసీమలో మా ప్రాంతంలో బుడ్డల పొట్టు అంటారు కదా, ఆ బుడ్డల పొట్టుని వేస్తూ ఉంటారన్నమాట. అందులో అది బాగా మంట వస్తుంది ఆ బుడ్డల పొట్టుతో అన్నమాట. చాలా వరకు స్వీట్ల తయారీలో కూడా బుడ్డల పొట్టే వాడుతుంటారు. కింద అది మంట పెడుతుంటారన్నమాట. అదిగో చూడండి, అలా వేసేసరికి ఆ యొక్క సముద్రపు ఇసుకలో అదిగో పేలాల్లాగా ఆ borugulu అలా వచ్చేస్తాయి. వేడివేడిగా భలే రుచికరంగా ఉంటాయండి. ఇందాక మీరు చూశారు కదా, ఉడకబెట్టి ఎండబెట్టిన దాంట్లో కాస్త ఉప్పు కూడా కలుపుతారు. సో అందుకని చాలా టేస్ట్గా ఉంటాయి. అసలు ఈ మరమరాల్ని, ఈ బొరుగుల్ని ఉగ్గాని బజ్జీ అని ఉగ్గాని చేస్తారండి. లొట్టలేసుకొని తినాల్సిందే. నేను గనక కర్నూలుకి వెళ్తే నేను కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ 2-3 రోజులుంటే 2-3 రోజుల్లో దాదాపు ఒక 3-4 సార్లు ఉగ్గాని బజ్జీ ఎక్కడైనా తింటాం. మా ఇండ్లల్లో మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళినా చేస్తారు, లేదంటే బయట హోటల్స్లో కూడా చాలా చోట్ల విరివిగా లభిస్తాయన్నమాట. జస్ట్ 30 రూపాయలేనండి. Simple and tasty breakfast uggani bajji. మీరు రాయలసీమ ప్రాంతంలో అనంతపూరు, కడప, కర్నూలు, చిత్తూరు ప్రాంతంలో వెళ్తే దొరుకుతుంది. కర్నూలులో కూడా దొరుకుతున్నాయి చూడండి. అలా అవగానే అలా ఇసిరేస్తున్నారు అక్కడ రాసులుగా. వీటిని ఇది హోల్సేలు, ఇది కర్నూలులో మేము వెళ్ళి తీసుకోవాలనుకున్నాం అన్నమాట. సంచుల ప్రకారం ఇస్తారు. ఒక సంచి అంటే 4 డబ్బాలు ఉంటాయి అన్నారు. అంటే 30 ప్లస్ 30 ప్లస్ పళ్ళు, అంటే ఒక పడి అంటే కిలోన్నర అని నాకు తెలిసినంత వరకు. సో అలాంటివి 35 38 పళ్ళు ఉంటాయి. 320 రూపాయలు అని చెప్పారు. ఆ తర్వాత వచ్చేసి ఒక 50 రూపీస్ బ్యాగ్ ఇస్తున్నారండి. అంటే జనరల్గా అందరూ హోల్సేల్గా 30-40 పళ్ళవి పెద్ద పెద్ద బ్యాగులు తీసుకోలేని వాళ్ళు 50 రూపాయలు ఇస్తే ఒక బ్యాగ్ ఇస్తారు చిన్నది. అయితే మామూలుగా అది హోల్సేల్ కాబట్టి 50 రూపీస్. అదిగో చూడండి ఆ పొట్టు దాన్నే వేస్తారు. హోల్సేల్గా అయితే 50 రూపీస్, మామూలుగా అయితే 60-70 రూపీస్ అలా ఉండొచ్చు. అదిగో ఆ బుడ్డల పొట్టు, ఆ వేరుశెనగ పొట్టు ఉంటుంది కదా, అది అలా వేస్తారనమాట. అది ఆ మంటకు అది కరెక్ట్గా మొత్తం ఒకే ఇదిలో, అంటే మరీ మాడిపోకుండా ఆ బొగ్గు అది అలా వేశారు చూడండి. అదిగో ఆ సముద్రపు ఇసుకలో వేసరికి అది చూడండి ఎలా వచ్చేస్తాయి. అసలు ఎంత వేడివేడిగా అడిగాను, అడిగితే ఆయన ఒక పిడికెడు పెట్టాడు. ఆ వేడివేడిగా తింటుంటే చాలా బాగున్నాయి. ఇదండి ప్రాసెస్, ఇది బొరుగుల ప్రాసెస్. చూశారు కదండి borugula బట్టీని. నిజంగా borugulu ఎలా తయారవుతాయో ఆ ప్రాసెస్ చూస్తే చాలా చిత్రంగా అనిపించింది కదా. మీకు వీడియో రూపంలో చూపించాలన్న ఉద్దేశంతోనే ఆ borugula బట్టీని వీడియో షూట్ చేయడం జరిగింది. మేము అక్కడ ఒక బొరుగుల సంచి తీసుకున్నామండి, 320 రూపాయలకు ఒక సంచి. ఇది ఎక్కడ ఉంది అనుకుంటున్నారా? కర్నూలులో పాత ఓల్డ్ సిటీ అంటారు కదండి, అక్కడ బండిమెట్ట అనే ప్రాంతం ఉంటుందండి. ఒక స్ట్రీట్ పేరు బండిమెట్ట.
ఆ బండిమెట్ట స్ట్రీట్లో గణేష్ borugula batti అండి. ఆ గణేష్ బొరుగుల బట్టికి వెళ్తే వేడివేడిగా చాలా ప్రత్యేకంగా మనకు ట్రీట్ చేస్తారు. చాలా మంచి వ్యక్తి ఆయన. సో అక్కడ తీసుకున్నాము. అప్పుడు ఆ వీడియో షూట్ చేసి మీ అందరికీ చూపించాలి. నాకు కూడా మొదటిసారి ఆ ప్రాసెస్లో borugulu, I mean maramaralu ఎలా తయారు చేస్తారు అని. మరి మీకెలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం చూస్తూనే ఉండండి మన సాహిత్య టీవీని. Thank you.
Please watch, like, share and subscribe Sahitya TV.